కాకినాడ జిల్లా రాజవరం గ్రామంలోని ఎక్సైజ్ శాఖ అధికారులు నాటుసారా స్థావరాలపై దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో 3000 లీటర్ల పులిసిన బెల్లపు ఊటను ధ్వంసం చేశారు. ఇక 50 లీటర్ల నాటుసారా స్వాధీనం చేసుకుని ఒకరిని అదుపులోకి తీసుకున్నారు. నాటుసారా సరఫరా చేసే వారిపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని ఎక్సైజ్ అసిస్టెంట్ కమిషనర్ రేణుక హెచ్చరించారు.
మన సత్యంకర్
ఇంద్రధనుస్సు వస్తుందా?
వస్తుంది మేడం. మీరు
మా ఫీల్డ్కి వచ్చేటప్పుడు మీరు కూడా మీరు కూడా జంప్స్ ఓకే, అది గ్రిప్ ఉంటుంది ఎక్కువ. జంపింగ్స్ వేసుకుంటే ఎక్కువ నల్ల బరువు ఉంటుంది.
అంతే. అది ఇల్లు దాని అయితే
అది గ్రిప్ ఉంటుంది, సేఫ్ ఉంటుంది.
మేడం నిన్న తుమ్లో చూసారు కదా మేడం, తుమ్లో వాళ్ళు పెట్టారు కదా మేడం, అంటే పిక్చర్లో
కదా వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ పాస్ చేద్దాం.
ఇప్పుడు ప్రజెంట్ కొండంగి మళ్ళీ ఎవరు కంట్రోల్ చేయలేము మనం.
మనకి ఎందుకంటే టైం షార్ట్ ఉంది.
ఆ కారం మళ్ళీ మనకే వస్తుంది.
మేడం వచ్చేస్తాం.
అవి దగ్గరే మేడం, ఎంత కష్టపడాల్సిన ఉండదు మేడం.
అవి ఉన్నాయి మేడం కొండంగిలో.
అంటే వాళ్ళు దివిస్ కంపెనీ పెట్టారు కదా మేడం, ఆ దివిస్ కంపెనీకి ఆడు ఇంచుమించు ఒక 1000 హెక్టార్స్ ఎంటీగా వదిలేసారు మేడం.
వచ్చే కాలు
ఆ ఫారెస్ట్ లాగా చేసేసి దాంట్లో మనకి ఎక్విజిషన్ ప్రైస్ అవ్వదు.
నేను అందుకే ఇక మేడం నోటీస్ పెట్టాను, ఉందే కొట్టింది తర్వాత చూద్దాం ఇన్వెస్టిగేషన్.
అలాంటి ప్లాట్ఫామ్స్
ఇప్పుడు అది యూడీసీ రాయకూడదు, వేలు వేలు రోజు లక్షలు అయిపోద్ది రేపు.
చిన్న స్టెప్లే, చిన్న స్టెప్లు చూపించినట్టు ఏమవుతుంది మేడం.
అలా వచ్చి కిందకి వచ్చేస్తే ప్రాబ్లం ఉంది కదా.
కంగారు పడితే.
ఇలా రా, పక్క నుంచి రా.
ఇది ఒకటి.
ఇది ఒకటి.
ఏ కేరళ సరిపోద్ది, ఏ మున్నార్ సరిపోతాయి.
ఎస్ మేడం, అక్కడికి వెళ్ళాక మొన్న వెళ్ళాక మరి ఎందుకన్నా ఏంటి గొప్ప అనిపించింది నాకు.
కానీ టూరిజం డెవలప్ చేస్తే ఈ ఐడి ఇవన్నీ తగ్గుతాయి కదా. ఎంత 100 ఉంటుందా? ఇది 200
200 హాఫ్ ఉంది కదా మేడం.
దింపి.
ఇది పక్క పెట్టి పక్క పెట్టి అది.